హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో వచ్చేసి ఎర్రనల్లి, దాంతోపాటు ఈ నల్ల తామర పురుగులు. మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ నల్ల తామర పురుగులు, ఎర్రనల్లి అనేది మిరప పంటను చాలా వరకు కూడా చాలా డ్యామేజ్ అనేది చేస్తున్నాయి మిత్రులారా. ఎందుకంటే ఇవి కరెక్ట్ టైంలో మనం కరెక్ట్ డోసెస్ అనేది ఇవ్వనట్లయితే కనుక మీకు వచ్చిన పూతంతా కూడా ఈ నల్ల తామర పురుగులు అనేది డ్యామేజ్ చేయడంతో పాటు ఈ ఎర్రనల్లి అనేది కూడా ఆకులంతా కూడా చాలా వరకు డ్యామేజ్ చేసేసి మనకు దిగుబడులు అనేవి తగ్గించడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మిరపలో వచ్చేసి ఒక బెస్ట్ 5 కాంబినేషన్స్ మిత్రులారా. ఇవి బెస్ట్ కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటను ఆశించే ఎర్రనల్లి, దాంతోపాటు నల్ల తామర పురుగులని ఉధృతిని మనం తగ్గించుకొని కంప్లీట్గా అయితే పోవు మిత్రులారా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నల్ల తామర పురుగులు అనేవి కంప్లీట్గా పోతాయి అని చెప్పిన అయితే కనుక అవి ఉత్తమాటలు అనమాట. ఎందుకంటే ఈ నల్ల తామర పురుగులు అనేది మనం ఎన్ని మందులు కొట్టినా ఎన్ని రకాలుగా కూడా మనం స్ప్రేయింగ్స్ చేసినా కానీ కంప్లీట్గా కూడా 100కు 100% అని పోయేది అనేది మాత్రం అది మాత్రం అవాస్తవం మిత్రులారా. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయం అనమాట. వాటిని ఉధృతిని తగ్గించుకోగలం మనం. ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే ఏంటంటే వాటిని ఉధృతిని తగ్గించుకొని ఆ వచ్చిన పూతనంతా కూడా మనం జాగ్రత్తగా మందులు స్ప్రే చేసుకున్నట్లయితే ఆ వచ్చిన పూతంతా కూడా కాయగా మార్చుకోవడంలో మనకి మంచి రిజల్ట్స్ అవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది. మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనకు మంచి మంచి బెస్ట్ కాంబినేషన్స్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మనం ఎలాంటి కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మన చాలా మంది రైతు సోదరులకు కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. కొన్ని ఓల్డ్ టెక్నికల్స్ కూడా చెప్తాను. మన పంటలో మనం లాస్ట్ ఇయర్ స్ప్రే చేసినవి, ఈ నా అనుభవంలో ఉన్న టెక్నికల్స్ అనేవి తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక వీడియో అనేది లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం అనమాట. ఫస్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే క్రిస్టల్ సైన్స్ వాళ్ళది abacin అనే మందు మనకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఈ abacin ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే అబామెక్టిన్ వచ్చేసి 1.9 EC ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. 1.9 EC ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ abacin అనేది మిరప పంటను ఆశించి అన్ని రకాల నల్లి జాతుల్ని నివారించుకోవడంతో పాటు నల్లిని అనేది సమర్థవంతంగా నివారిస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ abacin వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 250 ml abacin తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీని కాంబినేషన్ దీన్ని వచ్చేసి నల్లి ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే దీన్ని మనం మేడిన్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది. మేడిన్ అన్న తీసుకోండి, లేకపోతే ప్రొఫినోఫాస్ కాంబినేషన్లో కనుక 50% EC అని దొరుకుతుంది. ప్రొఫినోఫాస్ కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ప్రొఫినోఫాస్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 250 ml మనం ప్రొఫినోఫాస్ కనుక తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ప్రొఫినోఫాస్ వచ్చేసి 250 ml, abacin వచ్చేసి 200 నుంచి 250 ml దాకా వేసుకున్నా కానీ మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మేడిన్తో పాటు omite అనమాట. ఇది కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఇవే మేడిన్ దాంతో పాటు ఈ omite ఉన్న టెక్నికల్ తీసుకొని సీజ్మెట్ అని చెప్పి తీసుకొచ్చారు. కాకపోతే దాంట్లో టెక్నికల్ పర్సంటేజ్ అనేది మాత్రం తగ్గించారు. ఇప్పుడు మనకి omite వచ్చేసి ప్రాపగేట్ వచ్చేసి 57% లో ఉంటుంది మిత్రులారా. మనకు మేడిన్ కూడా అంతే, ఈ నల్లి జాతుల్ని సమర్థవంతంగా పనిచేసింది. ఎర్రనల్లి యొక్క ఉధృతిని అన్ని రకాల నల్లి జాతులు నివారించుకోవడంతో పాటు మనకి మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఒమైట్ వచ్చేసి 250 ml omite, maiden వచ్చేసి 250 ml biostat వాళ్ళది మేడిన్, దాంతోపాటు ధనుకా కంపెనీ వాళ్ళది ఒమైట్. ఇవి రెండు కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒమైట్ దాంతోపాటు ప్రొఫినోఫస్ అనమాట. ప్రాపగేట్ టెక్నికల్ దాంతోపాటు ప్రొఫినోఫస్ టెక్నికల్, ఈ రెండు టెక్నికల్స్ కూడా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి అనమాట. నల్ల తామర పురుగులను ఉధృతిని తగ్గించుకోవడంతో పాటు మనకి మంచి రిజల్ట్ కూడా రావడానికి కూడా ఛాన్స్. ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఈ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసినట్లయితే చాలా మందికి ఈ మందు తెలియకపోవచ్చు అనమాట, dicofol అనమాట. ఇది dicofol కూడా చాలా ఎక్సలెంట్ గా రిజల్ట్ వస్తుంది మిత్రులారా. ఇది చాలా ఏరియాలో బ్యాండ్ అయినట్టుంది, మాక్సిమం ట్రై చేయండి. dicofol టెక్నికల్ దొరుకుతుంది అనమాట. dicofol వచ్చేసి 18% లో మనకి అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. దీన్ని వచ్చేసి మనం ప్రొఫినోఫస్ కాంబినేషన్ లో స్ప్రే చేసుకోవాలన్నమాట. dicofol వచ్చేసి 250 ml, profenofos వచ్చేసి 250 ml. ఇవి రెండు కాంబినేషన్ లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఎర్రనల్లి దాంతోపాటు ఈ నల్ల తామర పురుగుల మీద బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే sumitomo కంపెనీ వాళ్ళది meothrin అనమాట. ఈ meothrin ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే పెంపోపత్రిన్ వచ్చేసి 30% EC ఫార్ములేషన్ లో ఉంటుంది అనమాట. ఇది దీంతో పాటు canister అని చెప్పి మనకి coromandel వాళ్ళది canister అని చెప్పి మీకు అందుబాటులో ఉంటుంది. డైఫన్చురాన్ ఉంటుంది అనమాట టెక్నికల్. ఇవి రెండు కూడా మనకు బెటర్ రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. meothrin వచ్చేసి 250 ml meothrin, దాంతో పాటు canister వచ్చేసి 250 గ్రాములు canister. ఇవి రెండు తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మీరు మిరపలో ఎర్రనల్లి కనుక నల్ల తామర పురుగులు ఉధృతి కనుక ఉన్నట్లయితే ఈ విధంగా మనం abacin దాంతో పాటు మేడ్ ఇన్ కాంబినేషన్ లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మేడ్ ఇన్ ఒమైట్, ఇవి రెండు కూడా మనకి బెస్ట్ రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒమైట్ ప్రొఫినోఫస్, ఇవి రెండు కాంబినేషన్స్ కూడా బాగుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే dicofol profenofos, ఇవి రెండు కాంబినేషన్స్ కూడా మనకు బాగానే ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే meothrin canister అనమాట. ఇవి మీకు ఎవరికైనా రైతులకు తెలియకపోతే వాటికి సంబంధించిన ఇమేజెస్ అనేవి నేను డిస్ప్లే మీద ఇస్తాను. వాటిని చూసుకొని వాటి కాంబినేషన్స్ లో కనుక ఈ విధంగా ఈ కాంబినేషన్స్, ఈ 5 రకాల కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో 100కు 100% కూడా ఎర్రనల్లి నివారించుకోవచ్చు. దాంతోపాటు ఈ నల్ల తామర పురుగుల్ని ఉధృతిని తగ్గించి మిరపలో వచ్చిన పూతంతా కూడా కాయగా మార్చుకోవడంతో పాటు మంచి దిగుబడులు అనేవి సాధించడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.